Srirama Rama రామేతి రమే రామే మనోరమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
శ్రీరామ రామ రామేతి రమే.
నమో వెంకటేశాయ. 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 నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
శ్రీవారి
పాదాలకి చేరుకున్నాము. ఓం నమో వెంకటేశాయ.
మీరు వస్తున్నారేంటి? ఆగస్టు
గోవిందా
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 గోవిందా.
వీళ్ళు ఉన్నారు కదా శ్రీనివాస్.
హరే గోవిందా భజ గోవిందా
గోవిందా గోవిందా.
ముందు చూడు సార్, ముందు చూడు, స్టెప్స్ ఉన్నాయి, మన కింద పడతారు.
గోవిందా
గోవిందా.
స్వామివారి సన్నిధిలో కడతారు ఇక్కడ. ఏకాదశి శనివారం.
నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
వివాహమైన తర్వాత అగస్త్యుల వారి యొక్క ఆశ్రమంలో ఉన్నారు 6 మాసములు. అక్కడ నుండి అంతకుముందు కొండ మీదే ఉన్నారు స్వామి. వివాహం అయిన తర్వాత మరలా కొండ మీదకి రావాలి నువ్వు అంటే 6 నెలలు ఉండాలన్నారు అగస్త్యుల వారు. సరే, 6 నెలలు అయిన తర్వాత శ్రీనివాస మంగాపురంలోనే ఉన్నారు. అక్కడే కొండ మీదకు వచ్చి యావత్తు పరిశీలించారు. వారు ఉన్న పుట్ట అది యావత్తు కూడా. ఇక్కడికి వచ్చి ఎక్కి అసలు ఎక్కడైతే బాగుంటుంది, నేను ఎక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని స్వామి అనుకుంటుంటే ఆయన అగస్త్యుల వారు చెప్పారు, స్వామి మీరు లోగడ పుట్ట ఉన్నది కదా వరాహస్వామి పక్కనే, అక్కడే ఉండండి బాగుంటుంది అని చెబితే, ఈ పాదములు ఏర్పాటు చేసింది ఏమిటి అంటే స్వామివారి వచ్చి పరిశీలించారు. ఈ కొండ యావత్తు కూడా పరిశీలించినప్పుడు ఆ కొండలో విశేష యావత్తు కూడా గుర్తుగా ఉండాలని పాదములు అవి. ఈ పాదముల యొక్క మహిమ. ఈ పాదములు దర్శించిన స్వామివారి దర్శించినా ఒకటే. స్వామివారి కన్నా పాదములు దర్శిస్తేనే చాలా విశేషమైన ఫలం అని అగస్త్యులు వారు చెప్పారు. అలాంటి మహిమ కలిగినటువంటి పాదములు ఇవి. స్వామివారు సాక్షాత్తు ఆ జగదీశ్వరుడైన శ్రీనివాస పరబ్రహ్మ ఇక్కడ పాదములు ఏర్పాటు చేసిన విధానాన్ని మహత్యము చాలా. ఒక్కసారి కనుక అది వరకు అలా స్పృశించేవాళ్ళు. అంటే వెంకటేశ్వర స్వామి వారిని మనం అంటూ తాకినట్టే అలా ఉండేది. తర్వాత తర్వాత కాలంలో ఎవరో దుర్మార్గుడు దాన్ని భగ్నం చేశాడు, బొటన వేలు. ఇక అందుకని దానికి ఈ గ్లాస్ ఏర్పాటు చేసేసారు, రక్షణ ఏర్పాటు చేశారు. అలాంటి విశేషం కలిగినటువంటి పాదములు, స్వామివారి యొక్క పాదములు స్వామిని దర్శించినంత కన్నా కూడా ఎక్కువ ఫలమని శాస్త్రయావత్తు కూడా చెబుతూ ఉన్నది. ఇక్కడ నుండి స్వామివారు అక్కడే వెలయటం కాదు, స్వామివారు అక్కడ ఉన్నారు. ఇప్పుడున్న ఆనంద నిలయంలో అక్కడే ఉన్నారు. ఆయన తొండమాన చక్రవర్తి పూర్వము ఆయన సోమకుడు అనే యొక్క ఈ వరాహస్వామికి స్వామికి చేయటం మూలాన పరిచయం, ఆయనకి తొండమాన చక్రవర్తి పదవి వచ్చింది. పుట్టాడు స్వామికి సేవ చేయటం మూలాన తొండమాన చక్రవర్తిగా పుట్టాడు ఆయన. అలాంటి మహిమ కలిగినటువంటి మహత్తరమైన మరి స్వామివారు సేవ చేస్తూ ఉంటే మనకి భక్తి భావంతో చేయాలి కానీ ఏదో చేస్తున్నాంలే వచ్చాంలే వెళ్ళిపోయావాలే చేస్తున్నాంలే అంటే కుదరదు. ఆయనకి తెలుసు ఎవరు ఏ భావనతో చేస్తున్నారు, ఎవరు ఏ భావనతో వచ్చి ఇక్కడ ఉంటున్నారు, ఎవరు ఏ భావనతో వారి యొక్క మనసులో పెట్టుకున్నారు నన్ను అని ఆయనకి అన్నీ తెలుసు. కనుక మనకి ఇప్పుడు 2 రోజులు అయిపోయింది, ఇంకా 5 రోజులు ఉంది. ఈ 5 రోజులు కూడా స్వామివారి యందు అత్యంత భక్తి భావంతో మనం కనుక చేసుకున్నట్లయితే మహత్తరంగా మన యొక్క కష్టములన్నీ కూడా మరి సామాన్యమైన విషయం కాదుగా. ఏదో ఒక పూట వచ్చి ఇక్కడ రూమ్ దొరికి ఉండటము చేయటము నానా బాధపడి దర్శనము దుర్లభం. అలాంటిది మనం 7 రోజులు ఉంటున్నాం. ఎంత మహద్భాగ్యం! ఈ భాగ్యం ఎవరికైనా దొరుకుతుందా? ఇలాంటి భాగ్యం దొరకదు. నాకైతే సుబ్బారావే, నాకు బట్టి మీకేమో కానీ, ఎందుకంటే నేను అసలు అనుకోలే ఎప్పుడు 7 రోజులు కొండ మీద ఉంటానని అనుకోలే.
అందరికీ ఆయనేనండి.
మరి ఈ భాగ్యాన్ని ఒక తన్ను తన్ని వెళ్ళిపోయారు కొంతమంది. ఇక వాళ్ళ యొక్క విధానం వాళ్ళది, వాళ్ళ భాగ్యం అది, మన భాగ్యం ఇది.
అది వాళ్ళ భాగ్యం.
కనుక ఇంకా 5 రోజులు కూడా మనం స్వామివారి యందు భక్తి కలిగి మరి ఒక్కొక్క చోట ఒక్కొక్క విశేషం ఉన్నది. ఇప్పుడు ఇది యావత్తు కూడా అనేకమైనటువంటి తీర్థములు.